ఆ రాత్రంతా తన కొడుకు ఆలోచనలతోనే గడిచిపోయింది. ఎప్పుడు తెల్లారిందో కూడా గమనించలేదు ఆమె. పాలవాడు పాలు తీసుకోమని బయటనుంచి అరుస్తుంటే ఆ అరుపులకి ఈ లోకంలోకి వచ్చింది శాంతమ్మ. సూర్యకిరణాలు చీకటిని చీల్చుకొని సంపూర్ణ వెలుగుని ప్రసాదిస్తూ నెలతల్లిని, ఆ తల్లి ఒడిలో ఉన్న తనని తాకుతున్నాయి. అప్పుడే తెల్లారిందా అనుకుంటూ లేచి సూర్యభగవానుడికి నమస్కరించి పాలవాడి దగ్గరికి వెళ్లి రోజుటికంటే 4 లీటర్ల పాలు అదనంగా పోయించుకుంది. విషయమేమిటని పాలవాడు అడిగితే 2 వారాల్లో తన కొడుకు వస్తున్నాడని అతడికోసం పాలకోవాలు చేయడానికని చెప్పింది. అలాగే ఎదురింటి తాయారమ్మకి, పక్కింటి మాధురికి, వెనుకింటి జయమ్మకి, ఇలా చుట్టూ పక్క ఇళ్ల వాళ్లందరికీ చెప్పి వచ్చింది తన కొడుకు రాక గురించి. ఈ మధ్య కాలంలో ఇరుగు పొరుగు వారెవరూ ఆమె ఇంత ఆనందంగా ఉండడాన్ని చూడలేదు. తిరిగి ఇంట్లోకి వచ్చిన శాంతమ్మ కొడుకుకి ఏమేమి ఇష్టమో లిస్టు తయారు చేసుకుంది. ఆ లిస్టు ప్రకారం మొదట పాలకోవాలు చేయడం మొదలుపెట్టింది. తరువాత జంతికలు, అరిసెలు, కజ్జికాయలు, రవ్వలడ్డూలు, సజ్జబూరెలు చేసింది. ఊరమిరపకాయలు, వడియాలు పెట్టింది. ఇలా వారం రోజుల పాటు ఆరోగ్యం సహకరించకున్నా తన కొడుక్కి ఇష్టమైన వంటకాలన్నీ చేసి సిద్ధంగా ఉంచింది. ఇంకా తన కొడుకు రావడానికి వారం రోజులు ఉన్నాయి. ప్రతి క్షణం ఒక యుగంలా గడుస్తుంది శాంతమ్మకు. అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న విజయ్కు 9 ఏళ్ల క్రితం రమ్యతో వివాహమైంది. వివాహమనంతరం తన భార్యని తీసుకుని అమెరికా వెళ్లిన కొడుకు ఈ 9 ఏళ్ల కాలంలో 3 సార్లు మాత్రమే తన తల్లిని చూడడానికి వచ్చాడు. మొదటిసారి వచ్చినప్పుడు పిల్లలతో వచ్చాడు. తర్వాత నుంచి ఒక్కడే వచ్చేవాడు. అదేమని అడిగితే ఏవో కారణాలు చెప్పేవాడు. జరిగిందేదో జరిగిపోయింది. ఇన్నాళ్లకైనా తన చిన్న అతని పిల్లలను తీసుకుని తనని చూడడానికి వస్తున్నాడు. అదే చాలు అనుకోని సంబరపడిపోతుంది శాంతమ్మ. కొడుకు రాక కోసం ఎదురుచూస్తున్న ఆమెకు వారంలో 4 రోజులు చాలా భారంగా గడిచాయి. ఇంకా 3 రోజులు అంటే 72 గంటలు, 4320 నిమిషాలు. నిమిష నిమిషానికి గడియారం వంక చూస్తుంది. మన్నుతిన్న పాములా నిదానంగా కదులుతున్న గడియారం నిమిషాల ముల్లును చూస్తుంటే చిరాకేస్తుంది శాంతమ్మకు. కొడుకు కోసం ఇలా ఎదురుచూడడం కొత్త కాదు ఆమెకు. చిన్న తన కడుపులో ఉన్నప్పుడు నవమాసాలు ఎదురుచూసింది, ఎప్పుడెప్పుడు తన చిట్టి తండ్రిని తన చేతుల్లోకి తీసుకొని ముద్దాడదామా అని. అతడు పుట్టాక మళ్లీ ఎదురుచూడడం మొదలుపెట్టింది తనని అమ్మా అని పిలిచే రోజు కోసం. ఆ రోజు రానే వచ్చింది. ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయింది ఆ తల్లి. 5 ఏళ్లకి బడిలో చేర్పించింది చిన్నాని శాంతమ్మ. 4 ఏళ్లపాటు తల్లికి బాగా అలవాటు పడిన తన కొడుకు ఆమెను వదిలిపెట్టి బడికి వెళ్లనని ఒకటే మారాం చేసేవాడు.
అప్పుడు శాంతమ్మ నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను కన్నా, ఏడవకుండా చక్కగా చదువుకోమని సర్ది చెప్పి స్కూల్లో దించి చిన్న స్కూల్ వదిలిపెట్టి వచ్చేదాకా అక్కడే ఎదురుచూస్తూ కూర్చునేది. స్కూల్ వదిలిపెట్టగానే చిన్న పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మా అంటూ తనని చుట్టేసేవాడు. ఆ స్పర్శ కోసం ఎంతసేపైనా ఎదురుచూడొచ్చు అనిపించేది ఆమెకు. నిజానికి కొడుకు కోసం ఎదురుచూడడంలో ఏ తల్లికి అయినా ఆనందం ఉంటుంది. అప్పటిదాకా అదే ఆనందం తను పొందింది. చిన్న స్కూల్ చదువు అయిపోయాక పై చదువుల కోసం వేరే ఊరు వెళ్లి అక్కడ హాస్టల్లో ఉండి చదువుకునేవాడు. అప్పటి నుండి ఆమె ఎదురుచూపు బాధను, నిరాశను మిగిల్చింది. కారణం చిన్నాలో వచ్చిన మార్పే. శాంతమ్మ తను సరిగా తినకుండా పైసా పైసా కూడబెట్టిన డబ్బులతో సరుకులను తెప్పించి రకరకాల పిండివంటలు చేసి వాటిని తీసుకెళ్లి కొడుక్కి ఇచ్చి వచ్చేది. బదులుగా బాగున్నయమ్మా అనే చిన్న మాట కోసం ఎదురు చూసేది. ఎందుకమ్మా ఇవన్నీ, ఆయిల్ ఫుడ్ ఎవరు తింటారని తెచ్చావు అంటూ విసుక్కునేవాడు. చివుక్కుమనేది శాంతమ్మ మనస్సు. పండగలను తన కొడుకుతో సంతోషంగా జరుపుకోవాలని, అతడికి పండగ సెలవులు ఎప్పుడు ఇస్తారా అని ఎదురుచూసేది. తీరా సెలవులు ఇచ్చాక నేను మా ఫ్రెండ్స్ టూర్ ప్లాన్ చేసుకున్నామమ్మా, ఈ సెలవులకి ఇంటికి రావట్లేదు అనేవాడు. చిన్న పుట్టిన రోజును ఘనంగా జరపాలని కొడుకుకి కొత్త బట్టలు కొని అతనికి ఇష్టమైనవన్నీ చేసిపెట్టి చిన్న రాక కోసం ఎదురుచూస్తూ కూర్చునేది. మా ఫ్రెండ్స్కి బర్త్డే సందర్భంగా పార్టీ ఇస్తున్నానమ్మా, ఇంటికి రావట్లేదు అనేవాడు.